వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్డీఏ ప్రభుత్వం అధినేత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన అనుచిత వ్యాఖ్యల్ని నిరసిస్తూ ఈరోజు బండార్లంక గ్రామంలో బండార్లంక వైఎస్ఆర్ పార్టీ నాయకులు ఒకరోజు రిలే నిరాహార దీక్ష ఏర్పాటు చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా ఈరోజు ఒక రాష్ట్రాన్ని ముఖ్య ముఖ్యమంత్రి చేసినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు మీద ఇటువంటి లడ్డూ ప్రసాదం మీద తీసుకున్న మోపిన అభియోగాలని ఖండిస్తున్నాం. ఎంచేతంటే చంద్రబాబు నాయుడు గారికి వెన్నతో పెట్టిన విద్య ప్రతిదీ కూడా ఒక సబ్జెక్ట్ని డైవర్ట్ చేయడానికి ఆయన సిద్ధహస్తుడు. ఆ విధంగానే మొన్న బుడమలేరులో జరిగిన వరద బీభత్సానికి దానికి కానీ, అదేవిధంగా ఇవాళ ఆంధ్ర ఉక్కు మన విశాఖ ఉక్కుని ప్రైవేటీకరణ అమ్మేయడానికి ఆయన కృషి చేశారు, అదే ఎన్డీఏ ప్రభుత్వం. ఇవన్నీ కూడా పక్కదోవ పట్టించడానికి ఇవాళ ఇవాళ వెంకటేశ్వర స్వామి లడ్డూ ప్రసాదాన్ని ఇవాళ రాజకీయం చేసి ప్రపంచ అంతా కూడా మెచ్చే మన దైవం వెంకటేశ్వర స్వామి, అటువంటి వెంకటేశ్వర స్వామిని కూడా వదలకుండా ఆయన రాజకీయం చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఇదన్నీ పక్కదోవ పట్టించడానికి ఏదో ఒకటి ఐటెం తీసుకొచ్చి ఇలా ఈయన పబ్లిసిటీ చేసుకుంటాం అలవాటు బాగాను. అదేవిధంగా ఇవాళ సూపర్ సిక్స్ అని చెప్పి ఎన్డీఏ కూటమి ప్రజల్లో నమ్మించి మోసం చేశారు. ఆ మోసంలో ఇవాళ ప్రజలందరూ కూడా ఎన్డీఏ కూటమి మీద వంద రోజుల్లో మంచి ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు ఇంటింటికి తిరగటం జరుగుతుంది. ఇవాళ మా మంచి ప్రభుత్వం అన్నది కాకుండా ముంచే ప్రభుత్వం కింద దీన్ని వర్ణి వర్ణించాలి. ఎందుకంటే ఏ హామీ కూడా ఇప్పటి వరకు నిర్వ నిర్వ నిర్వర్తించలేదు. అటువంటి నాయకుడికి బుద్ధి రావాలని ఇంకా ఇలాంటి నిరాహార రిలే నిరాహార దీక్షలు ప్రతి నియోజకవర్గంలోని చేసి మన వైఎస్ఆర్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారికి మచ్చలేని నాయకుడిగా మా కడిగిన ముత్యంలా దీంట్లోంచి బయటికి రావాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు సిట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సిట్ అంటే ఆయన కన్సర్న్లో మరి నడిచే సిట్ని వేసుకుని ఇవాళ ఆయన చేసిన తప్పుడు ప్రచారాన్ని దాన్ని సిట్ రూపంలో దాన్ని ఏదో చూపించాలనే ప్రయత్నం చేస్తున్నారు. దీనికి మేము ఖండిస్తూ దీ సిట్ కాకుండా సిబిఐ ఎంక్వైరీ చేసి దీని మీద నిజ నిర్ధారణ నిజ నిర్ధారణ చేసి ప్రజలకి మన కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి లడ్డు మీద మంచి జరిగేలాగా చూడాలని చెప్పి మీ అందరి ముందు మీ అందరి ద్వారా మీడియా ద్వారా కోరుకుంటున్నాం.